Hi everyone, welcome to our channel. టేస్టీగా టమాటా పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాము. దానికి కావాల్సిన టమాటోస్, ఎండుమిర్చి, వెల్లుల్లి, కొత్తిమీర, అలాగే కొద్దిగా చింతపండు తీసి పక్కన పెట్టేసుకున్నాను. టమాటోస్ని ఒక ఫోర్ ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఆయిల్ తీసుకున్నానండి, ఒక two and half spoon oil తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా మెంతులు వేసుకున్నాను. అలాగే ఎండుమిర్చిని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఎండుమిర్చి ఒక ఇరవై దాకా తీసుకున్నాను. మెంతులు చూసి వేసుకోండి, ఎక్కువ వేసుకున్నట్లయితే కొంచెం చేదు ఫ్లేవర్ అనేది వస్తుంది. కరెక్ట్గా వేసుకోవాలి మెంతులు అనేది, అప్పుడే టమాటా పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా మెంతులు, అలాగే ఎండుమిర్చి కూడా చక్కగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా కలుపుతూ అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కలర్ అయితే చేంజ్ అయింది కదా. ఇప్పుడు మనం వీటిని తీసి పక్కన పెట్టేసుకొని ఇదే ఆయిల్లో టమాటోస్ని వేసేసుకుందాము. చూడండి, టమాటోస్ని అయితే వేసేసుకుంటున్నాము. ఇక్కడ టమాటోస్ వేసేసుకున్నాం కదండి. చక్కగా ఉడికిపోయే వరకు మనం మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి టమాటాలని. ఇక్కడ నేను కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర, చింతపండు, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఇవన్నీ కూడా కలుపుకోవాలి. కొంచెం వాటర్ అనేది వస్తున్నాయి కదా, ఇవన్నీ చక్కగా మనకి ఉడికిపోయి వాటర్ అంతా ఎగిరిపోయి టమాటోస్ కూడా చక్కగా స్మూత్గా ఉడికిపోయే వరకు ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అయితే కలుపుకోవాలండి. చూసారు కదా, ఇక్కడ టమాటోస్ అయితే ఉడికిపోయాయి. కాకపోతే ఎసరు అనేది ఉంది కదా, ఫ్లేమ్ కొంచెం పెంచేసుకొని ఈ వాటర్ కూడా దగ్గరకు వచ్చే వరకు ఉంచుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ వాటర్ దగ్గరికి అయ్యే వరకు ఉంచేసుకోవాలండి. చూడండి, వాటర్ కూడా చక్కగా దగ్గరకు వచ్చేసాయి, టమాటోస్ కూడా ఉడికిపోయాయి, కొత్తిమీర అంతా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి వెల్లుల్లి, కొద్దిగా జీలకర్ర వేసుకొని అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. మనం అక్కడ సాల్ట్ యాడ్ చేసాం కదండి, ఇక్కడ కూడా చూసి సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, వెల్లుల్లి, కొద్దిగా జీలకర్ర, ముందుగా మనము వేయించుకున్న ఎండుమిర్చి, అలాగే మెంతులు, ఇవన్నీ వేసేసి మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఇలా చక్కగా మిక్సీ అయితే పట్టేసుకున్నాం. ఇప్పుడు ఇందులోకి పోపు వేసేసుకుందాము. చూడండి, ఇక్కడ ఒక వన్ స్పూన్ ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే ఆవాలు వేస్తున్నాను. అలాగే ఒక ఐదారు ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి కూడా ఒక నాలుగైదు దంచి వేసేసుకోండి.
అలాగే కరివేపాకు, కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ చక్కగా వేగే వరకు వేయించేసుకొని పోపుని మనం ముందుగా పట్టుకున్నాం కదా టమాటో పచ్చడిని దాంట్లోకి వేసేసుకొని చక్కగా ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ వేడివేడిగా అన్నంలో కూడా వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. సూపర్ అంటే సూపర్ యమ్మీగా ఉంటుంది. నా రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. నా వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్ అండ్ ఎమ్మీగా ఉందో, టేస్ట్ కూడా అంతే అదిరిపోయిందండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. నేనైతే దోశతో ట్రై చేస్తున్నాను, మీకోసం ఒకసారి టేస్ట్ చూసి చెప్తాను ఎలా వచ్చిందో. సూపర్ అంటే సూపర్గా ఉందండి. అసలు చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నంత ఫ్లేవర్డ్గా కలర్ఫుల్గా వచ్చింది చట్నీ. చూడండి సూపర్గా ఉందండి. అసలు అన్నంలో వేసుకొని తింటే కూడా అదిరిపోయింది. Thank you for watching.